యువ హీరో ప్రదీప్ రంగనాథన్ 3 సినిమాలతో 100 కోట్ల క్లబ్లో చేరారు. లవ్ టుడే, డ్రాగన్, డ్యూడ్ విజయాలు సాధించాయి. తెలుగు ప్రేక్షకుల సపోర్ట్ కీలకమని ఆయన అన్నారు. ఈ కామెంట్స్ తెలుగు ఆడియన్స్ ను ఆకర్షిస్తున్నాయి. ఆ వివరాలేంటో చూద్దాం.
తమిళ, తెలుగు సినీ పరిశ్రమలో యువ హీరో ప్రదీప్ రంగనాథన్ తన మార్కెట్ను గట్టిగా ఏర్పరచుకుంటున్నారు. వరుసగా 3 చిత్రాలు లవ్ టుడే, డ్రాగన్, డ్యూడ్లతో 100 కోట్ల గ్రాస్ సాధించి సత్తా చాటారు. ఈ విజయాలు తెలుగు ఆడియన్స్ సపోర్ట్ లేకుండా సాధ్యం కావని ప్రదీప్ స్వయంగా ఒప్పుకున్నారు. తమిళంలో ప్రారంభమైన ఈ విజయ పరంపర తెలుగు ప్రేక్షకుల ఆదరణతో మరింత బలపడింది. డ్యూడ్ చిత్రం మూడో 100 కోట్ల మార్క్ దాటడంతో ప్రదీప్ స్థానం మరింత బలోపేతమైంది. తెలుగు ప్రేక్షకులకు ఈ క్రెడిట్ ఇస్తూ ఆయన చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ మాటలు తెలుగు ఆడియన్స్ కు మరింత దగ్గర చేస్తున్నాయి. ప్రదీప్ రంగనాథన్ తన సినిమాలు తెలుగులో కూడా భారీ వసూళ్లు రాబట్టడానికి ప్రేక్షకుల ఆదరణే ముఖ్య కారణమని పేర్కొన్నారు. డ్యూడ్ ఇంకా థియేటర్లలో కలెక్షన్లు కొనసాగిస్తోంది. మరి ఈ చిత్రం ఎంతవరకు వసూళ్లు సాధిస్తుందో చూడాలి.
Sanjay Leela Bhansali love and war కోసం ముంబైలో ఇటలీని నిర్మించారు. భారీ సెట్లతో యూరోపియన్ వాతావరణం తీసుకొచ్చారు. విదేశీ షూటింగ్ కూడా రద్దు చేశారు. ఆ వివరాలేంటో చూద్దాం.
బాలీవుడ్ ప్రముఖ దర్శకుడు సంజయ్ లీలా భన్సాలి తన చిత్రాలకు భారీ సెట్లు నిర్మించడంలో నిష్ణాతుడు. దేవదాస్, రామ్లీలా, పద్మావత్, గంగూబాయ్ కతియావాడి వంటి చిత్రాలతో ఆయన సెట్ డిజైన్ కు పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు తాజా చిత్రం లవ్ అండ్ వార్ కోసం ముంబైలోనే ఇటలీని సృష్టించారు. మొదట ఇటలీలో 45 రోజుల షూటింగ్ ప్లాన్ చేశారు. కానీ సమయం, లాజిస్టిక్ సమస్యల కారణంగా విదేశీ షెడ్యూల్ రద్దు చేశారు. అనంతరం ముంబై గోరేగావ్లోని రాయల్ పామ్స్ సమీపంలో ఖరీదైన స్టూడియోలో 1970ల కాలం నాటి ఇటలీ రూపాన్ని తెచ్చారు. భన్సాలి టీమ్ సెట్ డిజైనర్తో కలిసి రాజీ లేకుండా ఈ సెట్లను నిర్మించింది. యూరోపియన్ వాతావరణాన్ని ముంబైకి తీసుకొచ్చేందుకు చాలా శ్రమించారు. దీపావళికి ముందు 10 రోజుల షెడ్యూల్ పూర్తి చేశారు. తదుపరి భారీ వార్ సన్నివేశాలు చిత్రీకరించనున్నారు. ఈ చిత్రంలో రణబీర్ కపూర్, అలియా భట్, వికీ కౌశల్ ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. భన్సాలి సృష్టి మరో కళాఖండంగా మారనుంది.
Super star Rajinikanth, universal hero Kamal Haasan కలయిక భారీ మల్టీస్టారర్గా సంచలనం సృష్టిస్తోంది. ఈ ప్రాజెక్టు దర్శకుడిగా నెల్సన్ దిలీప్ కుమార్ పేరు వైరల్ అవుతోంది. జైలర్ విజయంతో దూసుకెళ్తున్న నెల్సన్ ఈ కాంబినేషన్ కు రూపకల్పన చేయనున్నారు. ఈ విషయం గురించి పూర్తి వివరాలు చూద్దాం.
తెలుగు, తమిళ సినీ పరిశ్రమలో ఈ మధ్య అతిపెద్ద సంచలనంగా మారిన వార్త ఏదైనా ఉందంటే అది super star Rajinikanth, universal hero Kamal హాసన్ల కలయికే.
ఈ భారీ మల్టీస్టారర్ ప్రాజెక్టుకు దర్శకుడిగా ఎవరు అనే చర్చ ఎప్పటి నుంచో సాగుతోంది. అనేక మంది ప్రముఖ దర్శకుల పేర్లు వినిపించాయి. కానీ ఇప్పుడు ఆ జాబితాలో క్రేజీ డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్ పేరు వైరల్ గా మారింది. రజనీకాంత్తో జైలర్ లాంటి బ్లాక్ బాస్టర్ హిట్ అందించిన నెల్సన్ ప్రస్తుతం జైలర్ 2ని రూపొందిస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఆయన తదుపరి ప్రాజెక్టుగా రజనీ కమల్ కాంబినేషన్ చిత్రం టేకాఫ్ కానుందని ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ కలయిక సినీ అభిమానులను ఉరకలెత్తిస్తోంది. నెల్సన్ దర్శకత్వంలో ఈ చిత్రం రూపుదాల్చితే మరింత సందడి సృష్టించే అవకాశముంది.